హలో అండి, ఈరోజు సొరకాయ బంగాళదుంప కూర చేయడానికి రెడీ చేసుకున్నానండి. ముందుగా కుక్కర్ తీసుకుని సొరకాయ ముక్కలు అందులో వేసుకుని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకునండి. కొద్దిగా వాటర్ వేసుకుని మూడు విజిల్స్ పెట్టుకొని కుక్కర్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి. కూర చేయడానికి ఒక కళాయి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ తీసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తానండి కర్రీ, కానీ చాలా బాగా వచ్చిందండి. బంగాళదుంప మగ్గిన తర్వాత అలాగే టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా మగ్గడం కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. కొద్దిసేపు మగ్గ మగ్గడానికి మూత పెట్టుకుని ఉంచుకున్నానండి. మగ్గిన తర్వాత ఇలాగా హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. అలాగే ఇందాక ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. కొద్ది కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉందండి curry. Please like and subscribe. Thank you for watching.